అలో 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 ఏంటి దున్నదంగారో గాలి ఎలా మల్లింది బలేవరే మన గాలి ఎప్పుడూ ఇదే సినిమా కదా చెప్పుకండి ఎంత మాట తమర సలహాల ఏంటి సూర్యచంద్రులే కదల్రే ఏ నా పోట్ కొడంతా ఎవరి యమీరో తోడు గుర్నాడం నీలాటోళ్ళను బాగా పొగడేసి బోరల కొట్టించేస్తారని భయమేసి ఈ బట్రాజ్ మని వెట్టించాడు మా సెక్రటరీ యావడైనా సరే పొగడాడో వీళ్ళు బాజా కొట్టేస్తారు నేను భారతం పట్టేస్తాను పొగట్టంటే అసహించుకునే గొప్పతనం తమ రొక్కర్లోనే ఉంది అమ్మమ్మ ఏ పొగండి బాబు అసలు ఇది పొగట్ట కాదు ఉన్న మాటే అన్నాను బుద్ధి వచ్చింది బాబు బుద్ధి పాయింట్లోకి రా పంచదార మీద కంట్రోల్ తీసేశారు నీ పదివేల బస్తా స్టాక్ ఉండిపోయింది రేటు పడిపోద్దని భయమేసి వచ్చావు అవునా మహాప్రభు ఎంత గొప్ప మేధావులిహా సినిమా కథలు చేపద్దనా అదే నా దగ్గర స్టాప్ చెల్లేదు దాకా బజారులోకి పైనుంచి బస్తాలు అంతేనా అవును బాబు దానికి ఏమవుంది అన్న అలాగే సమ్మెలు చేయించో జైల్లో పెట్టించో ఓడలు ముంచో నెల ఆపుతాం చాలా చాలు బాబు ఈ బిజినెస్ లో మీకు అకారాలు అంత లేదండి అదిగో మళ్ళీ సినిమా కథలు లాభం కావాలంటే కొంత ఖర్చు అవదండి నేను ఎక్కువ అడగట్లేదు ఓ రెండున్నర ఇప్పించండి పనులు జరిగిపోతుంది బాబు పిల్లల సరే అలా కానివ్వండి రేపు తెల్లారేటప్పటికే మార్కెట్ లో స్టాక్ తెప్పించి అమ్మించిస్తాను నాలుగు మురిగిపోతాం కొద్ది బాబు తమ చిత్తం సరేనా సేకట్రీ మనవాడు లక్ష అడ్వాన్స్ ఇస్తాడు నారాయణ వచ్చాడండి వచ్చాడా తీసుకొచ్చావా ఎస్ సార్ తీసుకొచ్చాను చూస్తారా అబ్బా సెకటరీ ఎప్పుడు పనులు దిగినేస్తేనా పరగడుపునే కాసింత పచ్చిగాలి బీల్చి ఆ పెచ్చనారాయణ సేవ చేసుకోవద్దు ఎస్ సార్ ఎస్ సార్ కాదు కళ్ళెట్టుకు చూడు పైన ఏదో మడ్ర లేదు ఆకాశంలో సూర్యుడు నెత్తురు గడ్డలా లేడు అద్భుతం సార్ మడిశన్నా కాసినంత కళా పోషణ ఉండాలయా ఉత్తినే తిన్ తొంగి ఉంటే మరిచికి గొడ్డికి తేడా అయ్యేటది ఎస్ సార్ మీరు సార్ చూసి సరే లేస్తే మిగతా ఏర్పాట్లు చాలా ఉన్నాయి సరే లేదు యాదవ సెన్స్ వాడు ఆ ఎగస్ పార్టీ వాళ్ళు ఇచ్చే డబ్బు నువ్వే ఎవరా మిగిలిపోతావని చెప్పి వినిపించుకున్నావా ఖర్చు అయిపోయి కార్ వెనక సీట్లో లో దర్జాగా రాజాలా కూర్చుని వెళ్ళేవాడు ఈ ఏడు దిక్కి రోజు ఉన్నావు దర్జా ఈ పేరుగల వాడు జ్వరం వచ్చి వేళ చచ్చిపోయినట్టు సర్టిఫికెట్ తీసుకుంటున్నాను సమాజ్ చేద్దామా తగలబెట్టిద్దామా ఏం సెక్రటరీ అయ్యా నువ్వు మన చేతికి మట్టి అవ్వకుండా పనులు చేయాలని లత్తతాలు చెప్పారు ఇప్పటికే వీడి మీద బోల్ ఖర్చు అయింది మళ్ళీ తగలెట్టడానికి ఒక అలాగే దాచించమంటారా బాగా మన పొద్దొయ్యేదాకా దాసించి ఈ శవాన్ని ఆడి మామగారి పక్కలో పడుకోబెట్టి వాళ్ళిద్దరి మధ్య వాచుతా కదా అదేనో ఆ డిఫరెన్స్ ఉన్నాయి గనికే ఈ నాడు పక్కలో తొంగో పోలీసులకు ఫోన్ కొట్టు ఆళ్ళు వాళ్ళు చూసుకుంటారు మనం సర్దాగా అలా షికారినట్టే పరామర్శ చేసి రావచ్చు ఎస్ సార్ అవును సెక్రటరీ మనం అనుకున్న పని అయిపోయింది కదా సావుకర్ సొమ్మి ఇచ్చాడా బతికు ఉండగా డబ్బు ఇవ్వలేకపోయాడు పాపం సత్య రుణం ఇచ్చుకున్నాడ ఆ నారాయణ ఇదేటి సొమ్ము తక్కువ ఉన్నది కొంచెం అనుకోని ఇబ్బంది వచ్చి తీసుకున్నాను సాయంకాలం తగ్గేస్తాను ఆ ముక్క నే లెక్కెట్టుకోక ముందు చెప్పాల అసలు నేను లెక్కే పెట్టన నీ ఎడవ ఆలోచన పడుకో కదా పడుకోబెట్టేవాడవా శ్రీరామచంద్ర ఇన్నాళ్ళు నగలన్నీ నీ దగ్గరే దాచుకుని మాట్లాడకూరుకున్నా అవునులే నీ దగ్గర ఉన్నట్టు ముందే తెలిస్తే ఆ కంట్రాక్టర్ కాడు కొట్టివాడే అందుకే నా మీద జాలి తలచి ఇప్పుడు తెచ్చా నా దృష్టికి నీకు ఆంజనేయ స్వామి అంటేనే ప్రేమ అనుకున్నాను ఈ జోగనాథం మీద కూడా ఎంత ప్రేమ ఎంత ప్రేమ వస్తే వర్ధని నీ ఊళ్ళు బంగారం గాను ఎంత అన్నం ఉన్నావే నీ మొగుడు నిన్ను చూస్తే పిచ్చెక్కిపోతాడు కదూంది అమ్మా మా నోడేదో అడావిడి చేస్తున్నాడంట అయ్యో నా దేవుడు నా దేవుడు నా కాకుండా పోయాడన్న గారు చూడు చెల్లెమ్మా నువ్వేం బాధపడుకు అయ్యయ్యో శోకన్నా లాపమా ఏం జోగినాదం ఏంటి కర్త ఏటి కథ ఇక్క కొత్త ఆడుతున్నావా కోడలు గారు కండా నగలు దొరికాయా దేవుడి నగలు దొరికాయా చె ఏం చేత ఏమో సార్ నువ్వు ఊరుకోసెళ్ళమ్మా ఇది నిజం ఫీచ్ అయితే అట్టనే డాక్టర్ని పంపుతాను మందు ఇచ్చిన ఆయన చేశాట ఎవరికేం అపకారం చేశాడో కర్మ అనుభవించక తప్పదు కదా వత్త హలో హలో ఏ ఊరు గదిలోకి వెళ్ళి మాట్లాడుకున్నారండి చెవులు గోళాలు ఎవరు మాట్లాడుకోవడానికి ఇక్కడే సేఫ్టీ చెప్పండి మీకు నాకు కాంప్రమైజేషన్ కుదిరితే ఒక కాదండి ఒకడదే మా ఊళ్ళో ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి ఉన్నారండి వాళ్ళిద్దరూ భార్య భర్తలుగా చెలా మరిపోతున్నారు కానీ వాళ్ళిద్దరూ భార్య భర్తలు కాదండి వాళ్ళిద్దరు ఎడగొట్టే కేసు వాళ్ళిద్దరికీ కలిపి కొడుకున్నాడండి ఆడు అసలు కొడుకు కాదండి ఆడికి మెడికల్ కాలేజ్ సీటు కావాలండి ఎంత చెబుతాను అంతేనంటే ఉందండి ఆడుకో మేమ ఉన్నాడండి ఈడు డాక్టర్ ఆడికిత్సం లేదండి ఆడు కాలు తీయాలండి కాలు కాదండి మఠం చేసాం అనుకోండి ఎంత అంతేనంటే ఇంకా విషయాలు ఉన్నాయండి అవి నా సొంత విషయాలు అనుకోండి మా ఊళ్ళో ప్రెసిడెంట్ ఉన్నాడండి ఆ సోన భావమరిగి ఆ దించేసి నన్ను నా సీటుకి ఎక్కించాలండి ఎంత అవుద్ది అంతేనా అంతేనంటే ఇంకా బోల్డ్ అని విషయాలు ఉన్నాయి నువ్వు ముందు దీని రేటు చాల్చండి చపరేషన్ కి ఎంత వద్ది కాలేజ్ సీట్ కి ఎంత వద్ది పెసిడెంట్ సీట్ కి ఎంత వద్ది మడ్రకి ఎంత వద్ది మడ్రకి కాలేజ్ సీట్ కి ఎంత వద్ది కాలేజ్ సీట్ కి సపరేషన్ కి ఎంత వద్ది ఓల్ మొత్తం ఓల్ చేయాలని ఎంత వద్ది కన్సెస్ లేవనందా ఈ విషయంలో మీకు నాకు కాంప్రమైజేషన్ కుదిరితే నా జిల్లా ఓల్ మొత్తం తీసుకొచ్చి మీ చేతుల్లో పెడతాం మీరు నూటికి రెండు రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఇదంతా అర్రి బూర్రిగా తెలిసి వ్యవహారం కాదు రేటు లిస్ట్ చూసి చెప్తాను సెక్రటరీ చూడు ఇతను నిజంగా బిజినెస్ మీద వచ్చాడా లేక మనలోచుకులేమన్నా కూపి లేక బాగా కన్నే చూడు ఏమన్నా అనుమానం తగిలిందా డిక్కీలో నుంచి ఎస్ సార్ మా సగతి మారుతా ఒక తాళి తెంచేయడం అంటే అమ్మమ్మమ్మమ్మ ఎంత మానేదండి నా అలాంటి మట్టికి పాపం మనసు పాడ ఈ రాత్రికి తమ నిద్ర పట్టదండి అంతే కదండి మరి జోగినాథం అయ్యా విషయం ఒక లకారం అవుతుందని వదిలేవయ్యా సరే చక్రం ఒప్పుకున్నారండి అంటే ఈ రేటు నేను టెంపరీగా చెప్పానండి పని అంతా పూర్తి ఫైనల్ గా ఫిక్స్ అలా చేసుకున్నా అయ్యాబు అలా చూసి సరేటండి అప్పుడు ఎవరు అనుకుంటున్నారు పెద్ద ఆఫీసర్ గారు భార్య ఇద్దరు పిల్లలు అలాగా ఏదో డ్యాన్స్ రకంగా ఉంటే ఏమిటి అని బాగుందండి దీని సీకధరగా ఆఫీసర్ పెద్ద డాన్స్ చేయకూడదు అండి కళా పోషణ పొద్దుత్మాను తిందంటే ఇక గొట్టికి మడిచికి తేడా ఉంటుంది ఉంటుందండి ఓ ఆట ఓ పాట నా మటుకు నాకు కళ అంటే వల్ల పేణం అండి అంచేతే డ్యాన్స్ కోసం సపరేషన్గా డిపార్ట్మెంటే పెట్టేశాను సెక్రటరీ బొండాలి ఉండండి బాబు ఉండండి రండి ఉండండి ఉండండి ఉన్నాను ముందు చే